వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 193వ పాట పాడుకుంటున్నాం. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, పాడు లోకంబునకై గోడు చెందే గదా, పాడు లోకంబునకై గోడు చెందే కదా, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను. నా చేతులు చేసినట్టి దోషంబులే గదా, నా చేతులు చేసినట్టి దోషంబులే గదా, నా రాజు చేతులలో ఘోరం పూజీలలు, నా రాజు చేతులలో ఘోరం పూజీలలు, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను. పాపేచ తోడగూడు నాదు చెడ్డ పడకలే, పాపేచ తోడగూడు నాదు చెడ్డ పడకలే, పరమగురిని ప్రక్కలోని బల్లెంపు పోటులు, పరమగురిని ప్రక్కలోని బల్లెంపు పోటులు, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను. పాడు లోకంబునకై గోడు చెందే గదా, పాడు లోకంబునకై గోడు చెందే గదా, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, లెంట్ డేస్ ప్రారంభమైనప్పటి నుంచి యేసుక్రీస్తు ఖండించిన విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఒకవేళ ఆ లక్షణాలు మనలో ఉంటే తీసివేసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అటు రీతిగా ఇప్పటి వరకు 9 లక్షణాలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ లెంట్ డేస్లోని 10వ రోజు మనము జ్ఞాపకం చేసుకునే యేసుక్రీస్తు ఖండించిన మరొక విషయము మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం నుండి 24వ వచనం వరకున్న ఆ భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన చెప్తూ ఉన్న మాట, నరహత్య చేయకూడదు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. నరహత్య చేయవద్దు అని చెప్తూ ఆ తర్వాత మిగిలినది ఆయన కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. ఇది పాత నిబంధన గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మోషేకు దేవుడిచ్చిన ధర్మశాస్త్రంలో కూడా ఆయన 6వ ఆజ్ఞగా నరహత్య చేయకూడదు అని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు ఇరువురు కూడా దీనిని ఖండిస్తూ ఉన్నారు అని అంటే కారణము, ఈ మానవునికి ఆయుష్ అనేది దేవుడు అనుగ్రహించింది కాబట్టి దేవుడే దానిని తిరిగి తీసుకోవాలి తప్ప వేరే ఎవరు కూడా ఒక మనుషుని యొక్క ప్రాణం తీయడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది కాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు సృష్టినంతటినీ చేసిన అనంతరము మానవుణ్ణి తయారు చేస్తూ ఉన్నాడు. ఆ మానవుణ్ణి తయారు చేయడానికి ఆయన మట్టిని ఉపయోగించుకొని తన స్వహస్తాలతో చేస్తూ ఉన్నాడు. అంతా చేసిన అనంతరము వానికి జీవం ఇవ్వడానికి మాత్రము తన ఊపిరిని దేవుడిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ మట్టి బొమ్మలో వాని నాసికారంధ్రములలో దేవుడే తన జీవవాయువును ఊదగా వాడు జీవాత్మయ్యాడని బైబిల్ గ్రంథం మనకు చెప్తూ ఉంది. కాబట్టి మానవునికి ఆయుష్ అనేది దేవుడు అనుగ్రహించింది కాబట్టి ఇచ్చిన దేవుడే దానిని తీసుకోవాలి తప్ప వేరే ఎవరు ఇతరుల యొక్క ప్రాణాలను తీయడానికి వీల్లేదు. కాబట్టి దేవుడు మానవుణ్ణి తయారు చేస్తూ ఉన్నాడు. తయారు చేసి తన ఊపిరినిస్తూ జీవాత్మను చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా 139వ కీర్తనలో కీర్తనకారుడు చెప్పే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి అనే మాట చెప్తాడు. చాలా అద్భుత రీతిగా దేవుడు మానవుణ్ణి తయారు చేసిన విషయాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా యెషయా గ్రంథంలో దేవుడు చెప్తూ ఉన్న మాట ఏంటంటే, చూడుము నా అరచేతులలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అనే మాట చెప్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథంలో చూస్తే, నీ తల్లి గర్భంలో నీవు రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి తిని, జనములకు ప్రవక్తగా నేను నిన్ను ప్రతిష్ఠించి తిని అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ప్రతి మానవుని యొక్క జననం వెనుక దేవుని యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం అనేది ఖచ్చితంగా ఉంది. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం ప్రకారము దేవుని ఒక ఉద్దేశం నెరవేర్చడానికి మానవునికి దేవుడు జన్మనిస్తూ ఉన్నాడు, ఆయుష్నిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చే వరకు దేవుడు ఆయనను సజీవంగా ఉంచుతాడు. కాబట్టి మధ్యలో మనం ఒకవేళ మానవుని యొక్క ప్రాణం తీయడానికి ప్రయత్నం చేస్తే దేవుని యొక్క ఉద్దేశాన్ని అడ్డుకోవడానికి మనం ప్రయత్నం చేసిన వాళ్ళం అవుతాం. యోహాను సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రాణం తీసేది ఎవరు అని అంటే దొంగ అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన తనకు తాను నేను గొర్రెలకు మంచి కాపరినని చెప్పుకుంటూ దొంగ దొంగతనమును హత్యను చేయడానికే వస్తాడు, నాశనం చేయడానికే వస్తాడు తప్ప మరి దేనికి రాడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ మనం చంపుతూ ఉన్నాము, మనం ఒక హత్య చేస్తూ ఉన్నాము అని అంటే మనము కూడా దొంగ, లేదంటే అపవాది చేత ప్రేరేపింపబడిన వ్యక్తులంగా మనం కూడా పరిగణింపబడుతూ ఉంటాం. కాబట్టి ఈ మానవుని యొక్క జీవితము, ఆయుష్ ఇదంతా కూడా దేవుని యొక్క ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరము కూడా ఇంకొకరి ప్రాణం తీయడానికి వీల్లేదు. అయితే పరిశుద్ధ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మానవులుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన విధానం ఉంటుంది. కాబట్టి ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళు పోయినప్పుడు అనేకమైన పాపములు విస్తరిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ప్రజలందరూ కూడా తమ యొక్క ఇష్టమైన మార్గాలకు తొలగినప్పుడు దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే వాళ్ళను ఒక సరైన మార్గంలో పెట్టడానికి ధర్మశాస్త్రాన్ని ఇస్తూ ఉన్నాడు నిర్గమకాండంలో. ఇందులో మనం జ్ఞాపకం చేసుకుంటే నిర్గమకాండంలో 21వ అధ్యాయము 12వ వచనం నుండి 17వ వచనం వరకు, అలాగే లేవియాకాండంలో 20వ అధ్యాయము 9వ వచనం నుండి 16వ వచనం వరకు, ఈ రెండు భాగాలలో మానవులు నిజంగా తప్పు చేస్తే వారికి మరణశిక్ష విధించవచ్చు అని కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ మరణశిక్ష విధింపబడడానికి ఏ ఏ కారణాలు ఉంటే విధించవచ్చో కూడా ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుని యొక్క ఆయుష్ దేవుని ద్వారా ఇవ్వబడింది, అది చాలా పరిశుద్ధమైనది. మానవుడు ప్రాణం పోసే శక్తి వాడికి లేదు కాబట్టి తీసే అవకాశం కూడా వానికి దేవుడు ఇవ్వట్లేదు. అయినప్పటికీ ఒకవేళ తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మాత్రము వాడు దేవుని చేత తీర్పు తీర్చబడతాడు. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడే విపరీతమైన పాపములు చేసినప్పుడు, కొన్ని రకాలైన పాపములు చేసినప్పుడు వాళ్లకు మరణశిక్షలు సైతం దేవుడు కూడా విధిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మనకు తెలిసిన కొన్ని రకాలైన హత్యలు మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిది నిర్గమకాండము 21వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తే, నరుని చావగొట్టిన వానికి నిశ్చయముగా మరణశిక్ష విధింపవలెను అని అంటున్నాడు. అంటే ఇంటెన్షనల్గా వ్యక్తిగతమైన కక్ష కార్పణ్యాలను బట్టి ఒకవేళ ఎదుటివానిని ఎవరైనా చంపితే, ఉద్దేశపూర్వకంగా అతనిని చంపాలనే ఉద్దేశంతో చంపితే అతనికి ఖచ్చితంగా మరణశిక్ష విధించాలి అని మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటి రకమైన హత్య ఏంటంటే ఉద్దేశపూర్వకమైన హత్య. రెండవది మనం జ్ఞాపకం చేసుకుంటే ఆత్మహత్య ఇది కూడా పాపంగానే దేవుడు పరిగణిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనకు ప్రాణము పోసే శక్తి లేదు కాబట్టి దేవుడిచ్చిన ఆయుష్ను కూడా మన ప్రాణమే అయినా మనం తీసుకోవడానికి వీల్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇస్కరియోతు యూదా కూడా ఆత్మహత్య చేసుకున్నట్లుగానే మనం చూస్తాం. అయితే ఆయనను గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్న మాటల్లో ఏమంటూ ఉంటాడంటే, అతడు పుట్టి ఉండని ఎడల అతనికి మేలు అనే మాట ఉపయోగిస్తున్నాడు. ఎందుకొరకు అనే ఆలోచన చేస్తే, పేతురు 3 సార్లు బొంకినప్పటికీ ఆయనను యేసుక్రీస్తు చేర్చుకున్నాడు, తిరిగి తన యొక్క పరిచర్యలో బలంగా వాడుకున్నాడు. కానీ ఈయన పేతురు వలె పశ్చాత్తాపపడలేదు, దేవుడిచ్చిన ఆయుష్ను ఆయన తీసేసుకున్నాడు. పశ్చాత్తాపం కలిగి ఉండొచ్చు, కానీ దానిని సరి అయిన విధంగా దేవుని దగ్గర ఒప్పుకోవడంలో ఆయన విఫలమైపోతూ ఉన్నాడు. కాబట్టి తన యొక్క ప్రాణాన్ని తానే తీసుకుంటూ ఉన్నాడు. ఒకవేళ దేవుని యొక్క ఉద్దేశము అతడు నిజమైన పశ్చాత్తాపంతో వచ్చి ఉంటే మిగిలిన అందరు శిష్యుల కంటే కూడా ఆయన మరి గొప్పగా దేవుని చేత వాడబడి ఉండేవాడు. కానీ ఆ దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చలేక మధ్యలోనే ఆయన ఆత్మహత్య చేసుకొని దేవుని యొక్క ఉద్దేశాన్ని మధ్యలోనే అర్ధాంతరంగా ఆపేస్తూ ఉన్నాడు. కాబట్టి అతడు పుట్టి ఉండని ఎడల అతనికి మేలు అంటాడు. ఒకవేళ పశ్చాత్తాపడి వచ్చి ఉంటే దేవుడే వాగ్దానం చేస్తూ ఉన్న మాట, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన కృప సమృద్ధి కలిగిన వాడు కాబట్టి, దయాదాక్షిణ్య పూర్ణుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇస్కరియోతు యూదాను క్షమించి తన పరిచర్యలో ఉపయోగించుకునే ఉండేవాడు. కాబట్టి రెండవది ఆత్మహత్యను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మూడవది యుథనేషియా అనే మాట ఉపయోగిస్తారు. యుథనేషియా అని అంటే మెర్సీ కిల్లింగ్ అని చూస్తాం. అంటే ఎదుటివారు దీర్ఘకాలిక రోగములతో బాధపడుతూ దాని నుండి ఇక వాళ్ళు బాగుపడరు, స్వస్థత రాదు అని అనుకున్నప్పుడు డాక్టర్ల కన్ఫర్మేషన్ తీసుకుంటూ దానిని ప్రస్తుతం అయితే గవర్నమెంట్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి కోర్టు యొక్క అనుమతితో వాళ్ళ యొక్క బాధ నుండి వాళ్ళను విముక్తి చేయాలనే సదుద్దేశంతో వాళ్లకు ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా చంపివేయడం, దీనిని మెర్సీ కిల్లింగ్ అని అంటారు. ఎందుకంటే అతను అలాగే పడి ఉన్నప్పటికీ కూడా అతను స్వస్థపడే అవకాశం లేదు. కాబట్టి అతనిని ప్రభుత్వం యొక్క ఆమోదంతో, అధికారుల యొక్క ఆమోదంతో అతనిని ఆ బాధల్లో చూడలేక అతనిని ఆ బాధ నుండి విముక్తి చేయాలనే సదుద్దేశంతో చేసే కార్యక్రమం కాబట్టి అది అంగీకరించబడుతుంది అని చాలామంది అంటారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే పుట్టు గుడ్డి వారిని సైతం దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నాడు. 35 సంవత్సరాల నుండి అనారోగ్యంతో బాధపడుతున్న వారిని సైతం దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఇటువంటి అనేకమైన కార్యాలు దేవుడు బైబిల్ గ్రంథంలో చేస్తూ ఉన్నాడు. అవి అంతకంటే కూడా గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు కాబట్టి మనము ఎంత యుతనేషియాను సమర్థించుకోవడానికి ప్రయత్నం చేసినా అది దేవుని చేత ఆమోదించబడేది కాదు. కారణం ఏంటంటే దేవుడే ఆయుష్నిచ్చాడు, దేవుడే దానిని తీసుకోవాలి. ఇక నాలుగవది మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూస్తాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనము. ఇక్కడ యోహాను మాట్లాడుతూ చెప్తూ ఉన్న ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందు నిత్య జీవము ఉండదని మీరు ఎరుగుదురు. అంటే మనం డైరెక్ట్గా ఒకరిని చంపి వాని ప్రాణము తీస్తేనే చంపినట్టు కాదు, కానీ ఇక్కడ బైబిల్ గ్రంథము మనకు క్లియర్గా చెప్తూ ఉన్నమాట, మన సహోదరుణ్ణి ఒకవేళ మనం ప్రేమించలేకపోతే మనం నరహంతకులం అవుతూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సహోదరులనందరినీ కూడా మనము ప్రేమించడానికి ప్రయత్నం చేయాలి. ఈ ప్రేమ లేకపోవడము ఇవన్నీ ఎక్కడి నుండి ప్రారంభమవుతూ ఉన్నాయి అని అంటే మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 15వ అధ్యాయము మత్తయి సువార్త 18, 19 వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, నోట నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుష్యుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయము నుండే వచ్చును. కాబట్టి ఈ ప్రేమ లేని తత్వము అనేది, నరహత్య అనేది మన హృదయంలో నుండే వస్తుంది అనే మాట యేసుక్రీస్తు ప్రభు వారు మనకు హెచ్చరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ నరహంతకుల యొక్క శిక్షను మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం కదా, 21వ అధ్యాయము 8వ వచనంలో, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధీకులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. కాబట్టి మన సహోదరుణ్ణి మనం ప్రేమించలేకపోతే కూడా మనము నరహత్య చేసిన వాళ్ళతో సమానంగా ఎంచబడుతూ ఉన్నాం. అది మన హృదయంలో నుండే వస్తుంది అనే మాట చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా నరహంతకులుగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నరకానికి వెళ్తారని బైబిల్ గ్రంథం మనకు చెప్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనము ఈ నరహత్య కలిగిన, నరహత్య అంటే డైరెక్ట్గా చంపడమే కాదని మనం జ్ఞాపకం చేసుకున్నాం. మన సహోదరులను మనం ఒకవేళ ప్రేమించలేకపోతే కూడా నరహత్య చేసిన వాళ్ళతో సమానులుగా మనము పరిగణింపబడుతూ ఉన్నాం. కాబట్టి ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం.
పరిశీలన చేసుకొని అందరితో దేవుని యొక్క ప్రేమ, సఖ్యత, సమాధానం కలిగి జీవించడానికి, ఆ రెండవ మరణం నుండి మనల్ని మనం తప్పించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ మా తండ్రి, ఈ లెంటు దినాల్లోని 10వ దినాన ప్రభువా, నరహత్యను గురించి మీరు ఖండించిన సత్యమును మేము జ్ఞాపకం చేసుకొని ఉన్నాం. ప్రభువా, మా సహోదరుని మేము ప్రేమించలేకపోతే మేము కూడా నరహంతకులమని ప్రభువా నీ వాక్యంలో జ్ఞాపకం చేసి ఉన్నాం. ప్రభువా, మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి, అందరితోనూ సఖ్యత సమాధానం కలిగి జీవించడానికి, ప్రభువా రెండవ మరణం నుండి మమ్మల్ని మేము తప్పించుకోవడానికి నీ కృప దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలంతట్లో మీరు తోడుగా ఉండి క్షేమంగా నడిపించమని, రేపటి దినాన ప్రభువా మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించుటకు నీ కృప నడిపింపు మాకందరికీ దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.